ఇవాళ చాలామంది తెలుసుకుంటారని ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీ అందరికీ. ఏంటయ్యా అదంటే secret society, the ghost hunters. ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు గోస్ట్ హంటర్స్ చనిపోతున్నారు? ఇది నా హెచ్చరిక, గుర్తుపెట్టుకోండి. గోస్ట్ హంటర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళు చీకటి శక్తులను ఎందుకని నిద్రలేపుతున్నారు? మీరు నిద్రలేపుతూ దాని చేతిలోనే హతమవుతున్నారు. ఎందుకని ఆలోచించుకున్నారా? మీరు బాగా చదివి ఉన్నారు, చాలా గొప్ప గొప్ప చదువు చదివారు. ఇప్పుడు ఆ కేరళలో ఒక పిల్లోడు ఉన్నాడు, సత్యదేవ్ అనేసి. కర్ణాటకలో ఒకడు ఉన్నాడు. వీళ్ళంతా ఎందుకని సీక్రెట్ సొసైటీ కోసం పందు పనిచేస్తున్నారు? ఎందుకు ఈ సీక్రెట్ సొసైటీ కోసం వీళ్ళు పనిచేయాలి అనే దాని గురించి చెప్తాను నేను. ఈ సీక్రెట్ సొసైటీ అంటే ఏమీ లేదు, చీకటి శక్తులు నిద్రలేపడమే. సీక్రెట్ సొసైటీ ఒకటి ఉంది, అది దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ దాని డార్క్ నెట్, దాని నుంచి చాలా వరకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఎందుకని వీళ్ళు ఇలా చేస్తున్నారు? కాకపోతే ఈ మిషన్లు, గోస్ట్ హంటింగ్ మిషన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరికేటి పనిచేయవు. ఎందుకంటే వాటికి హైలీ కెపాసిటీ కలిగినటువంటి ఎక్విప్మెంట్స్ కావాలి. ఏది ఈ దయ్యాలని, భూతాలని, పిశాచులని, what ever maybe, వీటన్నిటినీ పట్టుకోవాలని వీళ్ళు వీటితో పనులు చేపించుకోవాలని ఒకటికి ఒకటి ఒకటికి ఒకరు చనిపోతూ ఉన్నారు. మీకు అర్థం కావట్లేదా? ఎందుకని ఈ సొసైటీలో నీతో పాటు అనేక శక్తులు తిరుగుతున్నాయి అని నువ్వు తెలుసుకున్న తర్వాత దాన్ని సైలెంట్గా ఉండాలి. అవి నిన్ను డిస్టర్బ్ చేయవు, నువ్వు వాటిని డిస్టర్బ్ చేయకూడదు. ఎప్పుడైతే నువ్వు వాటిని డిస్టర్బ్ చేయాలని ట్రై చేస్తావో అప్పుడే అవి నీ మీద అటాక్ చేస్తాయి. ఇప్పుడు ప్రతి మనిషి వెళ్తుంటాడు. ఇక్కడ ఈ ప్రపంచంలో ప్యారలల్గా పారానార్మల్ యాక్టివిటీస్ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. నువ్వు వాటిని తెలుసుకోవాల అవసరం లేదు. తెలుసుకున్న వల్ల నీకు వచ్చిన ఆదాయం ఏంటి? ఇకపోతే ప్రశ్న సూటిగా ప్రశ్నిస్తున్న అబ్బాయి మీకు హెచ్చరికలు, మహాతంత్ర హెచ్చరిస్తున్నాడు అనుకోండి. ఇకపోతే సామాన్య ప్రజలు తెలుసుకోవడానికి కోసం ఒక ఐదు రకాలైనటువంటి ఈ దెయ్యాలు కావచ్చు, భూతాలు కావచ్చు, వాటి ఏం చేస్తాయి ఇవన్నీ చెప్తాను, మీరు వినండి. ఒకటి, నెంబర్ వన్, దీన్ని భూతం అంటారు. ఈ భూతం అనేది ఎవ్వరికీ హాని చెయ్యదు. దీని ఆకారం పచ్చని పొగలో పొగకి ఒక ఆకారం వచ్చినట్లు, ఏదో ఒక ఆకారం వచ్చినట్టు ఇది అందరితో కాంటాక్ట్ చేయాలని చూస్తూ ఉంటుంది. అల్లరి చేయడానికే సుమా, గమనించండి, ఇది ప్రతి ఒక్కరితో కాంటాక్ట్ చేయాలనుకుంటుంది, అల్లరి చేయడానికి మాత్రమే. రెండు, దయ్యం అంటారు దీన్ని. ఇది పైలోకాలకు పోలేక తికమక పడుతూ బతికున్నప్పుడు తన శరీరం మీద ఉన్న శరీరం మీద బంధువుల మీద ఉన్న యావ చావక వాళ్ళ శరీరంలోకి ప్రవేశించి ప్రవేశించలేక, కొందరు లేక ప్రవేశిస్తే కొందరు ప్రవేశించలేక, ఇలా ఎవరైనా వీక్ మైండెడ్ ఉన్న పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, వాళ్ళ శరీరంలోకి దూరి అందులో ఉన్న ఆత్మపై పెత్తనం చలాయించాలని చూస్తుంటుంది. ఇటువంటి వాటిని ఇప్పుడు మనం సమాజంలో దెయ్యాలు పట్టడం లాంటివి అని చూస్తూనే ఉన్నాం. మనం గోల గోల చేస్తుంటారు, అరుస్తుంటారు పెద్ద పెద్దగా. వీటి వీటితో ప్రమాదం లేదు. దోమలు చీమలలాగా ఇవి మనతో పాటు మన ఆరాకి అవతల పక్క తిరుగుతూ ఉంటాయి. ఇక మూడోది, ఇది పిశాచి. ఇవి కొంత ప్రమాదకరం. ఇవి ఎక్కడుంటాయంటే రహదారుల పక్కన ఉన్న వృక్షాలని ఆశ్రయించుకొని ఎవరు ఎప్పుడు దుర్మరణం చెందుతారా అంటే రోడ్డు యాక్సిడెంట్లు సమ్ ఏదో జరుగుతుంటాయి, ఎవరు చెందుతారా అని ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకవేళ అవి అలా ఉన్న అవి ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైనా యాక్సిడెంటల్గా ఎవరైనా దుర్మరణం పాలైతే అటువంటి వారిని ఆత్మని మభ్యపెట్టి తమ సమూహంలో కలుపుకొని శరీరానికి పూర్తిగా పిండ ప్రదానం చేస్తారు. హైందవులైతే ప్రతి దాంట్లో ఉంటుంది, ఏదో ఒక రూపంగా చేస్తారు. ఆ పిండాలను ఇప్పుడు హైందవ ధర్మంలో అయితే మాత్రం ఆ పిండాలను తిని ఇవి పైలోకాలకు పోవాలని చూస్తే దీని కింద తొక్కేసి అవి కుదరవు. ఎందుకంటే మన హైందవ ధర్మంలో పితరులందరినీ పిలుస్తుంటారు కాబట్టి ఆ పితరులు పితృదేవతలు వస్తారు కాబట్టి ఈ ఆత్మకు పోయి ఆ ఆత్మలు రాలేవు, కనెక్ట్ అవ్వదు. వీటి ఫ్రీక్వెన్సీ దాని ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అవ్వక ఇది వెళ్ళిపోద్ది, ఇవి అక్కడే ఉంటాయి. ఈ ఆత్మకి ఇంకెప్పటికీ ముక్తి ఉండదు. వస్తుంది ఎప్పుడు ముక్తి వస్తుంది? ఏ మహానుభావుడో ఏ ఋషిపుంగుడో వీటి బాధలు చూసి అతని తపశ్శక్తిని వీటికి దారిపోస్తారు. అతను ఎవరు ఒకవేళ అతని తపశ్శక్తిని వీటికి దారిపోసినప్పుడు మాత్రం ఈ పైలోకాలకు వెళ్తాయి. ఇకపోతే నాలుగు రక్త పిశాచులు. ఇవి అత్యంత భయంకరం. మనుషులతో పాటు నిరంతరం మనుషులతో సంసారం చేయాలని ఆడవారినైతే మగవారి రూపంలో ఆకర్షిస్తాయి, మగవారిని అయితే ఆడవారి రూపంలో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇవి మనుషులతో స్త్రీలతో సంభోగం చేయాలి. రక్త పిశాచి ఇంకో రూపం, ఒకే రూపం రక్త పిశాచిది. దానికి అవసరమైనప్పుడు ఒకే రూపం ఉంటుంది. అది ఆడాగా మారద్ది, మొగాగా మారద్ది, గమనించుకోండి. అందంగా మారద్ది. ఇప్పుడు మోహిని అవతారం, మోహిని రకరకాలు అంటారు కదా, మోహిని దెయ్యాలని, ఇవే అవి. ఇవి ఏం చేస్తాయంటే ఒంటరిగా ఉన్న వ్యక్తులను ఎవరిని ఎవరైనా చూసుకుని వాళ్ళని టార్గెట్ చేస్తాయి. ఒక రకమైన తాంత్రిక ఆరాధన చేసేవాళ్ళు ఒక రకమైన తాంత్రిక పద్ధతుల ద్వారా వీటిని వశం చేసుకోబడుతుంది. అలా వీటిని వశపరుచుకోవడం వల్ల ప్రపంచంలో చాలా గొప్పగా బతకొచ్చని ఈ తాంత్రికుడు భ్రమలో ఉంటాడు. కానీ ఇలా బ్రతికిన వాళ్ళు ఇప్పటి వరకు నాకు తెలిసి పది మంది. ఇప్పుడు ఒకరో ఇద్దరు ఉండరు, వాళ్ళ పేర్లు ఇప్పుడు ఇక్కడ అప్రస్తుతం. ఐదు శాకిని పిశాచులు అంటారు. శాకిని అంటే మీరు లలితా సహస్రనామాలు వచ్చారు శాకిని ఆమ్ల స్వరూపిణి అనుకోవద్దు. ఇది చీకట శక్తులైనటువంటి ఒక రకమైన శక్తిని శక్తికి ఇవి అనువర్తులు. ఇవి ఈ శాకిని పిశాచులు ఇవేం దేవతలు కాదు, యోగిని అస్సలు కాదు. వీటికి మూడు ముఖాలు ఉంటాయి. మూడు ముఖాలు అంటే అత్యంత వికృతంగా ఉంటాయి ఈ ముఖాలు. వీటిని అంతర్మధ్య పిశాచులు అంటారు. అంతర్మధ్య పిశాచులు అంటే భూమి నుంచి కనీసం ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంటాయి. అదే అంతర్మధ్యం. అక్కడి నుంచి కిందకు రాలేవు, పైకి పోలేవు. ఇవి ఎవరైనా సరే ఒక మనిషి వీటిని అందరినీ కాంటాక్ట్ చేయలేవు. ఇవి అందరినీ కాంటాక్ట్ అవ్వలేవు, అందరినీ లోబర్చుకోలేవు. అలా లోబర్చుకోవాలని నిరంతరం ప్రయత్నిస్తుంటాయి, కానీ అందరినీ లోబర్చుకోలేవు. వీటి మెయిన్ టార్గెట్ ఏంటంటే భగవంతుడు మీద ఆధిపత్యం పొందాలి. భగవంతుడు ఏ భగవంతుడైనా సరే ఆయన మీద ఆధిపత్యం పొందాలి అని వీళ్ళకి కావాల్సింది మనిషి రక్తం. వీటికి కావాల్సింది మనిషి రక్తంలో ఉన్న తెల్ల రక్త కణాలని. ఈ తెల్ల రక్త కణాలను పీల్చుకొని తాగడం అంటే భలే సరదా వీటికి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక ఆయన, నేను యూట్యూబ్లో చూశాను ఆయన్ని, నిన్న మా శిష్యుడు ఒకడు పంపించాడు నాకు. ఏంటా అని చూస్తే ఎలా చచ్చిపోయి ఇటువంటి వాటినే ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు మహానుభావుడు. పేరు చెప్పకూడదు, ఆయన పాట్నా పాట్నాకు సంబంధించిన వ్యక్తి, పేరు చెప్పకూడదు ఇక్కడ. కాబట్టి ఆ మార్మికం, అసలు ఆ మరణమే మార్మికం. ఇక్కడ గమనించండి, దివ్య శక్తుల జోలికి వెళ్ళండి, ఇబ్బంది లేదు. క్షుద్ర శక్తుల జోలికి వెళ్ళొద్దు. చీకటి శక్తులను నిద్రలేపాలని ప్రయత్నం చెయ్యొద్దు. ఈ చీకటి శక్తులను నిద్రలేపే ప్రయత్నంలో మీరు మీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. చీకటి శక్తులు చాలా తొందరగా వశమవుతాయి, తస్మాత్ జాగ్రత్త. అవి వశమ అవుతున్నాయంటే నీ మీద ప్రేమతో కాదు, వాటికి ఒక అవకాశం నీ ద్వారా దొరుకుతుందని ఈ ప్రపంచాన్ని అల్లకల్లోలం పట్టేయాలని చీకటి శక్తులు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో తిరుగుతున్నాయి. గమనించుకోండి. అందరికీ తెలియక కాదు, భూతప్రేత పిశాచ యక్షరాక్ష కిన్నెరల్ని ఇవన్నీ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో సెట్ చేసి ఉంటారు భగవంతుడు. ఆ ప్యాటర్న్ నువ్వు ఆపనీకి లేదు, నేను ఆపనీకి లేదు. కాకపోతే విద్యుద్యుక్తంగా తెలిసి, నీకు తెలిసి ఎవరైనా గురుపరంగా ఎవరైనా ఉంటే వాళ్ళతో పాటు ఇటువంటి సమస్యలు ఎవరికైనా ఉంటే దానికి సంబంధించినటువంటి బీజాక్షరాలు, ఆ శబ్ద ఆ శబ్దాలు, దానికి సంబంధించిన ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. ఆ ప్యాటర్న్లో మాత్రమే వీటిని బెదరగొట్టే ప్రయత్నమే చేయాలి తప్ప ఇంతవరకు ఋషులు చేసింది కూడా అదే. ఋషులు చేతకాక కాదు, మహామహు మహామహి ఉండయి పాతాళంలో నిక్షిప్తమై వాటన్ని నిద్రలేపే మంత్రాలు కూడా చాలా చాలా దగ్గర దొరుకుతాయి. కానీ దయచేసి మీరు మంత్రశాస్త్రం తెలియకుండా మిషన్ నమ్ముకొని, మళ్ళా చెప్తున్నా, మంత్రశాస్త్రం మీద పట్టు లేకుండా మిషన్ నమ్ముకొని ఆ గౌరవ్ తివారిలాగా ఇబ్బంది పడి చచ్చిపోవద్దు. మీరు గమనించుకోండి. పేరు కూడా చెప్పేసా ఇందాక మర్చిపోయాను. కాకపోతే ఈ పిశాచులను నిద్ర లేపొద్దు. దీ పిశాచుల్ని నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మొద్దు. నమ్మని వాళ్ళతో ఇబ్బంది లేదు. ఇక్కడ వచ్చిన ఇబ్బంది అంతా నమ్మేవాళ్ళతో. మీరు నమ్మి ఎందుకు నిద్ర లేపుతున్నారు వాటిని? అవి ప్రశాంతంగా భగవంతుడు ఎప్పుడో నిక్షిప్తం చేయబడిపోయి తొక్కేసినాడు భూమిలోకి. దయచేసి నిద్ర లేపొద్దు. నేను పదే పదే హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. గోస్ట్ హంటర్స్ ఎవరైతే ఉన్నారో, దయ్యాలు హంటింగ్ చేద్దాం అదొక అనేసి చాలామంది టైంపాస్ చేస్తుంటారు. చేసుకోండి, తప్పులేదు. కానీ నిజంగా వాటి జోలికి వెళ్ళకండి. ఆ మిషన్లు ఉన్నాయి, నేను కాదన్నాను, అవన్నీ నిజమే. కానీ వాటితో మీకేంటి పని? అసలు మీరు ఇంకొకరి కోసం తెలుసో తెలియకో ఇంకొకరి కోసం పనిచేస్తున్నారు. మీరు మీకు అర్థం కావట్లేదు. ఆ సీక్రెట్ సొసైటీ కోసం మీరు పనిచేస్తున్నారు బాబు, మీకు అర్థం కావట్లేదు. ఇదేదో గొప్పగా ఉందో ట్రై చేద్దాం అంటారు. కానీ ఆ సీక్రెట్ సొసైటీలో ఉన్న ఒక్క వ్యక్తి కూడా చనిపోడు, చనిపోయేది నువ్వే. గుర్తుపెట్టుకో నాయనా. మళ్ళా హెచ్చరిస్తున్నాను, ఇది మహాతంత్ర హెచ్చరిక, జాగ్రత్తగా మసులుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.